ఏ సోదరుడు, సృష్టి గడగడలాడుతుంది, గుర్తుపెట్టుకో. సముద్రములు వణికిపోతాయి, కొండలు కరిగిపోతాయి. మహోన్నతుడైన దేవుడు ఆయన సమస్తమును నోటి మాట ద్వారా సృష్టించిన సృష్టికర్త. సముద్రం పాలైపోయింది అంతే. దేవునికి అసాధ్యమైనది ఉందా? ఎందుకు పిరికోడవుతావు? ఎందుకు భయపడతావు? దేవునిలో ఉన్న శక్తి నీకు తెలుసా? నీ తండ్రి ఎంత గండో తెలుసా? కానీ నువ్వు లోకంలోకి వెళ్ళొద్దు. నీ తండ్రి రెక్కల కిందకి రా. సముద్రము పాయలైపోయినది. ఆ కిందకి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి, పైకి వెళ్ళి గోడ కట్టేసి ఆగిపోయినాయి. మరి దేవుని యొక్క మాట ప్రకారం గజ గజలాడుతున్నాయి. సముద్రం పాయలవగానే గాలి వచ్చేసింది. నేలంతా ఏం చేసిందంట? ఆరు చేసింది. ఆరు చేసిన బయలుదేరినారు. ముందున్నాడు దేవుడు, వెనుకున్నాడు దేవుడు. ముందు వెలుగుంది, నడుస్తున్నాడు. వెనకేమో చివరి రాకుండా కాపాడుతూ చీకటి పెట్టాడు. వారేమో నడవలేకపోతున్నారు. నీ అలాగే తీసుకొచ్చినాడు తెలుసా? నీ దేవుడు ఎంత గొప్పడు. విశ్వాసం ఉందా?